ఇవి స్నానపు ఘాట్ల చెత్త కుప్పల. ఇది రాజమండ్రిలోని ఘాట్ల పరిస్థితి. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం ఉత్తమ కార్పొరేషన్గా అవార్డు అందుకుంది. కార్తీక మాసం అత్యంత పుణ్యప్రద ప్రదమైన మాసంగా ప్రజల విశ్వాసం. ఈ మాసంలో చేసే గోదావరి స్నానం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఆ కారణంగానే కార్తీక మాసంలో ఒక రాజమహేంద్రవరం నుంచే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి గోదావరి స్నానాలకు ప్రజలు వేలాదిగా తరలి వస్తుంటారు. అయితే అందుకు కార్పొరేషన్ కానీ ప్రభుత్వం కానీ ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు మచ్చుకైనా కనిపించకపోవటం విడ్డూరంగా ఉందని ప్రజల నుంచి నిరసన వ్యక్తం అవుతుంది. కార్తీక మాసంలో పుణ్యస్నానాలను ఆచరించడానికి వీలుగా అటు లాంచీల రేవు నుంచి ఇటు కోటిలింగాల రేవు వరకు ఘాట్లు శుభ్రం చేసిన దాఖలాలు కనిపించడం లేదు.
అది బరువెక్కితేనే కానీ అవ్వదు.
ఎక్కడ చూసినా చెత్త చెదారం, రాళ్ళు రప్పలతో పాటు దుర్గంధం వ్యాపిస్తుండటంతో అసలు ఆయా ఘాట్లలోకి వెళ్ళడానికే భక్తులు భయపడుతున్నారు. అసలు ఏ ఘాట్లోకి అడుగు పెట్టాలన్నా పెరిగిపోయిన పిచ్చి మొక్కలు, మట్టితో పాటు చెత్త చెదారాలతో ఆయా ఘాట్లు చెత్త గుట్టలను తలపిస్తున్నాయి. దీంతో ప్రజల నుంచి, భక్తుల నుంచి తీవ్ర నిరసన వ్యక్తం అవుతుంది. రాజమహేంద్రవరాన్ని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా తీర్చిదిద్దుతామని అటు ప్రజాప్రతినిధులు, ఇటు కార్పొరేషన్ అధికారులు ప్రచారాలు ఊదరగొడుతున్నారు తప్ప అందుకు తగిన చర్యలు తీసుకోవడం లేదని ప్రజలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఆయా ఘాట్లోకి స్నానానికి వెళ్ళాలంటేనే అహ అసహ్యం వేస్తుందని, ఘాట్లోకి నేరుగా అడుగుపెట్టే పరిస్థితి లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు, భక్తులు బహిరంగంగానే విమర్శిస్తున్నారు. దీనికి తోడు పుష్కరాలు వస్తున్న నేపథ్యంలో ఇప్పటి వరకు ఎక్కడా పనులు ప్రారంభించిన దాఖలాలు కనిపించడం లేదు. పుష్కరాలు ఘనంగా నిర్వహిస్తామని, నగరాన్ని అంద అందంగా తీర్చిదిద్దుతామన్న అధికారులు, ప్రజాప్రతినిధుల మాటలు నీటి మూటలుగానే ఉన్నాయని, పనులు మాత్రం చేపట్టడం లేదని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు ఊకదంపుడు ఉపన్యాసాలు కట్టిపెట్టి ప్రజా సమస్యల మీద దృష్టి సారించాలని వారు కోరుతున్నారు.
బరువెక్కితేనే కానీ అవ్వదు.
కనీసం కార్తీక మాసంలో కూడా రాజమండ్రి నగరంలోని ఘాట్లలో ప్రశాంతంగా, శుభ్రంగా స్నానం చేసే పరిస్థితి లేదని వారు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు చర్యలు చేపట్టి ఘాట్లను శుభ్రం చేసి ప్రజలు, భక్తుల స్నానాలకు అనుగుణంగా శుభ్రం చేయాలని వారు కోరుతున్నారు.